Nalgonda జిల్లాలో గులాబీ పార్టీకి మరొక బిగ్ షాక్ తగిలింది. తెలంగాణ మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి కుమారుడు గుత్తా అమిత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి జైకొట్టారు. దీనికి సంబంధించిన బ్రేకింగ్ మనం చూస్తున్నాం. కాంగ్రెస్ లోకి గుత్తా అమిత్ రెడ్డి వెళ్లబోతున్నారు. దీపాదాస్ మున్షి సమక్షంలోనే ఆయన చేరుతున్నారు. గుత్తా అమిత్ రెడ్డి నివాసానికి ఇప్పటికే మంత్రి కోమటిరెడ్డి అలాగే రోహిత్ రెడ్డి వెళ్లారు. కాసేపట్లో సీఎం రేవంత్ నివాసానికి గుత్తా అమిత్ రెడ్డి రాబోతున్నారు. సీఎం ని మర్యాదపూర్వకంగా కలవబోతున్నారు అమిత్ రెడ్డి. మొన్న మధ్యనే బీఆర్ఎస్ మీద తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశారు గుత్తా సుఖేందర్ రెడ్డి. ఎమ్మెల్యే సెంట్రిక్గా నల్గొండ జిల్లాలో బీఆర్ఎస్ రాజకీయాలు నడుస్తున్నాయంటూ TV9 తో మాట్లాడుతూ గుత్తా సుఖేందర్ రెడ్డి వ్యాఖ్యానించడంతో సీన్ మారిపోయింది. మరోవైపు తాను ఇప్పుడు ఏ పార్టీలో లేను అంటూ గుత్తా సుఖేందర్ చెప్తున్నారు. ఈ పరిస్థితుల్లో గుత్తా అమిత్ రెడ్డిని దీపాదాస్ మున్షి నేతృత్వంలో కాంగ్రెస్ నేతలు కలుసుకుని కాంగ్రెస్ లోకి ఆహ్వానించడం నల్గొండ జిల్లా రాజకీయాల్లో కీలక పరిణామంగా చెప్పొచ్చు. ఈ పరిణామాలపై మరిన్ని అప్డేట్స్ మా సీనియర్ కరెస్పాండెంట్ అశోక్ అందిస్తారు. అశోక్, గుత్తా అమిత్ రెడ్డి కాంగ్రెస్ లో చేరడంతో నల్గొండ రాజకీయాల్లో ఎలాంటి మార్పులు సంభవించవచ్చు?
ఎన్నికల వేళ బీఆర్ఎస్ కి పెద్ద షాక్ అనే చెప్పాలి. అటువైపు కాంగ్రెస్ పార్టీ చాలా రోజుల నుంచి కూడా ఆపరేషన్ ఆకర్షణ మొదలుపెట్టింది. అందులో భాగంగా గత 2 రోజుల నుంచి కూడా చాలా ముఖ్యమైన నేతల్ని పార్టీలో చేర్చుకుంటున్న పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. అయితే అమిత్ రెడ్డి, గుత్తా సుఖేందర్ రెడ్డి కుమారుడు, శాసనమండలి చైర్మన్ గా ఉన్నటువంటి గుత్తా సుఖేందర్ రెడ్డి కుమారుడు ఈ రోజు చేరడం చాలా చర్చనీయాంశమైందని చెప్పొచ్చు. ఆయన గతంలోనే పార్టీలో జాయిన్ అవుతారని చెప్పినప్పటికీ కూడా అటు ఎన్నికల నేపథ్యంలో ఆయన సీటు కూడా ఆశించడం జరిగింది. గతంలో ముఖ్య నేతల్ని కూడా కలిసిన నేపథ్యం చూసాం, కానీ ఆ రోజు టికెట్ దక్కలేదు. కానీ ఇప్పుడు గుత్తా సుఖేందర్ రెడ్డి మొన్న మాట్లాడినటువంటి మాటలు కావచ్చు, ఈ రోజు ఆయన కుమారుడు పార్టీలో చేరడం కావచ్చు, చాలా చర్చనీయాంశంగా మారిందని చెప్పొచ్చు. గుత్తా సుఖేందర్ రెడ్డి కూడా పార్టీలో చేరతారు అన్న ఒక అంశం అయితే తెరపైకి వచ్చిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఆయన కూడా కొన్ని రోజుల్లో ముఖ్యమైన నేతలతో కలిసే అవకాశం కనిపిస్తుంది. ఇప్పుడు గుత్తా అమిత్ రెడ్డి అయితే ఈ రోజు పార్టీలో చేరుతున్న నేపథ్యంలో బీఆర్ఎస్ కి నల్గొండలో అటు పెద్ద నాయకుడిగా ఉన్నటువంటి గుత్తా సుఖేందర్ రెడ్డి అటు పార్టీ మారడం పట్ల మాత్రం ఖచ్చితంగా ఒక బిగ్ షాక్ అనే చాలా పెద్ద దెబ్బ అనే మాత్రం చెప్పొచ్చు.
Right Ashok, thank you.